అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి మాసం ఏడవ తేదీ బుధవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. విశాఖ నాలుగవ పాదము లేదా అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదములో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతున్నారు. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ముందుగా నేటి పంచాంగం. నెల జనవరి, తేదీ ఏడు, సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు, తిథి చవితి, నక్షత్రం మక, కరణం బాలవ, పక్షం కృష్ణపక్షం, యోగం ఆయుష్మాన్, రోజు బుధవారం, అభిజిత్ కాలం లేదు, అమృతకాలం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషముల నుండి పదకొండు గంటల తొమ్మిది నిమిషముల వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషముల వరకు, రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషముల నుండి ఒంటి గంట నలభై ఐదు నిమిషముల వరకు, యమగండం ఉదయం ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషముల నుండి తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు. ఈ రోజు దిశ ఈశాన్యం, ఈశాన్యం దిశ అనుకూలంగా లేదు. సూర్యోదయం ఆరు గంటల యాభై రెండు నిమిషములకు, సూర్యాస్తమయం ఐదు గంటల యాభై రెండు నిమిషములకు. ఈ యొక్క రాశి వ్యక్తులకు క్రమశిక్షణ, ప్లానింగ్ కీలకంగా పనిచేస్తాయి. ఉద్యోగంలో బాధ్యతలు పెరిగినా మీ యొక్క తెలివితేటలతో వాటిని సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. అధికారుల నుంచి ప్రశంసలు పొందే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు కొత్త ఆలోచనలు లాభాన్ని తీసుకువస్తాయి. కానీ భాగస్వామ్య నిర్ణ నిర్ణయాలలో జాగ్రత్త అవసరం. ఆర్థికంగా అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించి పొదుపుపై దృష్టిని పెట్టాలి. ఆరోగ్యపరంగా అలసట, తలనొప్పి వంటి చిన్న సమస్యలు రావచ్చు కాబట్టి విశ్రాంతి తప్పనిసరి. కుటుంబంలో సానుకూల వాతావరణం ఉంటుంది. పెద్దల సలహాలు ఉపయోగపడతాయి. ప్రేమ దాంపత్య జీవితంలో మాటలపై నియంత్రణ అవసరం. ఓపికతో వ్యవహరిస్తే సంబంధాలు మరింత బలపడతాయి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ఆధ్యాత్మిక ఆలోచనలు ఎక్కువగా కలిగినటువంటి రోజునే చెప్పవచ్చు. మనసు ప్రశాంతత వైపు మళ్ళీ భగవంతుడిపై విశ్వాసం మరింత బలపడుతుంది. పూజ, ధ్యానం, జపం లేదా సేవా కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. గతంలో చేసినటువంటి మంచి కర్మల ఫలితం ఈ యొక్క రోజు అనుభూతి ఏర్పడుతుంది. జీవితంలో సరైనటువంటి దారి ఎదురయ్యే సంకేతాలు కనిపిస్తాయి. సామాజిక పరంగా మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. ఇతరులకు సలహాలు ఇచ్చే స్థితిలో ఉంటారు. సమాజంలో మంచి పేరును తెచ్చే అవకాశం ఉంటుంది. అవసరమైనటువంటి వారిని సహాయం చేయాలనే భావన కూడా ఏర్పడుతుంది. పెద్దలు, గురువులు, ఆధ్యాత్మిక వ్యక్తులతో పరిచయాలు లాభదాయకంగా మారుతాయి. వివాదాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. ఉద్యోగం లేదా మానసిక సామాజిక సంబంధించినటువంటి పనుల్లో మీ యొక్క నమ్మకం పెట్టుబడులు పెట్టు బాధ్యతలు కూడా అప్పగిస్తారు.
మొదట భారంగా అనిపించినా మీ యొక్క క్రమశిక్షణ, ఓర్పు వలన వాటిని సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. మీరు తీసుకునే నిర్ణయాలు ఇతరులకు మార్గదర్శకంగా నిలుస్తాయి. ఇంటి విషయాలలో పెద్దల మాటకు విలువ ఇచ్చి నడుచుకుంటే శుభ ఫలితాలు ఎదురవుతాయి. చిన్న చిన్న విషయాలకే బాధ్యతలు తీసుకోవటం వలన కుటుంబంలో మీ యొక్క స్థానం మరింత బలపడుతుంది. ఉద్యోగం లేదా వ్యాపారంలో ఆలస్యం చేయకుండా విధులను నిర్వర్తిస్తే మంచి పేరును సంపాదిస్తారు. సమాజంలో మీ యొక్క ఉనికి కూడా ఏర్పడుతుంది. నూతన పద్ధతులను కూడా అన్వేషిస్తారు. ఎప్పటికప్పుడు ఆర్థికంగా దినదిన అభివృద్ధి కూడా ఏర్పడుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. సమాజంలో పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. ఇబ్బందులు కూడా తొలగున. నూతన పద్ధతులను అన్వేషిస్తారు. ముఖ్యమైనటువంటి లావాదేవీలలో సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతతో పనిచేస్తారు. మేలు చేకూరుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం. కీలక విషయాలలో మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. ఆర్థికంగా మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి. ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. చంచల స్వభావాన్ని రానియ్యవద్దు. అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు. అసాధారణ పట్టుదలతో అనుకున్న దాన్ని సాధిస్తారు. మంచి శుభకాలమనే చెప్పవచ్చు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆనందంగా ముందుకు సాగుతారు. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో పెద్దల సహకారం లభిస్తుంది. ఆర్థికంగా మేలు చేకూరుతుంది. ఇంట్లో ప్రశాంతత ఏర్పడుతుంది. కాలాన్ని మంచి కార్యక్రమాల కోసం వినియోగిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శ్రమ పెరగకుండా చూసుకుంటారు. ఒక వ్యవహారంలో మీరు అనుకున్న దాన్ని సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో అభివృద్ధిని సాధిస్తారు. మానసిక ప్రశాంతతను కోల్పోకుండా జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. ప్రారంభించబోయే పనుల్లో శ్రమ తగ్గుతుంది. వివాదాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. ఆర్థిక నియంత్రణ అవసరం. ఆత్మవిశ్వాసంతో అభివృద్ధిని సాధిస్తారు. సంతృప్తికరమైనటువంటి ఫలాలను కూడా సొంతం చేసుకుంటారు. కీలక విషయాలలో క్షీరణీయ న్యాయంగా పరిశీలించి నిర్ణయాలను తీసుకుంటారు. బంధుమిత్రులను ఆదరిస్తారు. ఒక ముఖ్యమైనటువంటి ఆలోచనలను ఆచరణలో పెడతారు. సమాజంలో ప్రత్యేక స్థానాన్ని కూడా సంపాదించుకుంటారు. శ్రేష్టమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. ప్రారంభించినటువంటి పనిలో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు. మీలోని ఆలోచనలు గమ్యాన్ని చేరుకునే దిశగా ముందుకు సాగుతారు. ఆదాయానికి తగ్గ ఖర్చు ఏర్పడుతుంది. బుద్ధిబలంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. తోటి వారికి ఉపయోగపడే పనులు చేపడతారు. శ్రమకు తగినటువంటి ప్రతిఫలం సిద్ధిస్తుంది. ఆనందంగా పనిచేస్తే గొప్పవారు అవుతారు. కీలక వ్యవహారాలలో తొందరపాటు పనికిరాదు. వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. కీలక విషయాలలో ఆచితూచి వ్యవహరిస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరిగిన బంధుమిత్రులతో కలిసి కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. వ్యతిరేక ఫలితాలు రాకుండా చూసుకుంటారు. ధర్మచింతనతో వ్యవహరిస్తారు. అదేవిధంగా కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. దూర ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. కోపాన్ని దరి చేయనియ్యవద్దు. సోదరులతో స్థిరాస్తి వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. వ్యాపారాన్ని అభివృద్ధి బాటలో ప్రయాణించేలా చేస్తారు. నూతన వస్తు వాహనాలను కొనుగోలు చేస్తారు. ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది. ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవును. సంఘంలో విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు ఏర్పడిన సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. బంధువుల కలయిక సంతోషాన్ని ఏర్పరుస్తుంది. చిన్ననాటి మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. సోదరులతో దీర్ఘకాలిక వివాదాలను పరిష్కరిస్తారు. వృత్తి వ్యాపారంలో నూతన లాభాలను అందుకుంటారు. ముఖ్యమైనటువంటి విషయాలలో కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఉద్యోగ విషయంలో జాప్యం కలిగిన అనుకున్న సమయానికి పనులు పూర్తి చేస్తారు. విద్యార్థులకు మరింత కష్టపడతారు. చుట్టుపక్కల వారితో ఆస్తి వివాదాలను పరిష్కరిస్తారు. బంధుమిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. ఉద్యోగమున అనుకూలత ఏర్పడుతుంది. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. అన్ని వైపుల నుంచి ఆదాయ మార్గాలు పెరుగును. అనుకున్న సమయానికి పనులు పూర్తి చేస్తారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుని పాత విషయాలను చర్చిస్తారు. వ్యాపార పరంగా నూతన లాభాలను అందుకుంటారు. నిరుద్యోగుల కలలు సాకారమవును. కుటుంబ వ్యవహారాలలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. పితృవర్గం వారి నుంచి శుభవార్తలు అందును. చేపట్టినటువంటి పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది. అనుకున్న దాన్ని సాధిస్తారు. విజయవంతంగా ముందుకు సాగుతారు. ఉద్యోగాలలో చిక్కులను అధిగమిస్తారు. వ్యాపారం లాభసాటిగా సాగున. మానసికంగా దృఢంగా ఉంటారు. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అన్వేషిస్తారు. సమాజంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన భవిష్యత్తు లాభదాయకంగా ఉంటుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది. ఒత్తిడిని అధిగమించి లాభాలు ఏర్పరచుకుంటారు. విజయవంతంగా పనులు పూర్తి చేస్తారు. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగాలలో చిక్కులను అధిగమిస్తారు. వ్యాపారం లాభసాటిగా సాగున. దూరపు బంధువులతో పాత విషయాలను చర్చిస్తారు. వ్యాపార ఉద్యోగాలలో మరింత అనుకూలంగా ముందుకు సాగుతారు. గృహమున శుభ కార్యక్రమాల ప్రయత్నాలు ఫలిస్తాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగును. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. భూ సంబంధిత వివాదాలపై అనుకూలత ఏర్పడుతుంది. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.